జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం ప్రజలందరినీ అప్రమత్తం చేస్తూ సమాజాన్ని పట్టి పీడించే సమస్యల పట్ల అందరికీ అవగాహన పెంపొందించాలని నేడు అమ్మపల్లి రామాలయ ప్రాంగణంలో ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా పర్యావరణాన్ని రక్షించేందుకు మొక్కలు పెంచడం ఎంతో అవసరం కాబట్టి చెట్లను నరకడం ఆపేద్దాం, మొక్కలను పెంచే అలవాటును పెంచుకుందాం. ప్రతి ఒక్కరం కనీసం ఒక్క మొక్కన్న నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించాలన్న ఉద్దేశంతో ఇప్పుడు నరజాతి మనుగడకు ఆధారం చెట్లు అని డాక్టర్ లింగ శ్రీనివాస్ గలం నుంచి ఉంది.
అతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినినట్లు. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలయినినట్లు, ఈ నేలయినినట్లు. ధరణి గర్భమున చెట్లుగా పుట్టి చల్లని ఒడిలో పక్షుల పెంచి,
చల్లని ఒడిలో పక్షుల పెంచి, చల్లని ఒడిలో పక్షుల పెంచి,
వానకు చలికి ఎండ తాకిడికి రక్షణ నిచ్చును గొడుగువలే,
రక్షణ నిచ్చును గొడుగువలే, రక్షణ నిచ్చును గొడుగువలే.
భూసారాన్ని రక్షించి వేలకు వర్షం కురిపించి, ఆ భూసారాన్ని రక్షించి వేలకు వర్షం కురిపించి పచ్చని వన్నెల నిచ్చును జగతికి. నరజాతి మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనినట్లు, ఈ నేలైనినట్లు. పాప ఊయలగా ఆట బొమ్మగా పెళ్లి పందిరిగా పల్లకిగా,
పందిరిగా పల్లకిగా, పెళ్లి పందిరిగా పల్లకిగా,
జాలరి తెప్పగ కుమ్మరి సారెగ తాతయ్య చేతి కర్రగా,
తాతయ్య చేతి కర్రగా, తాతయ్య చేతి కర్రగా,
ఎండిన బ్రతుకులు పచ్చబడుటకై భావితరాల భవిష్యత్తుకై,
భావితరాల భవిష్యత్తుకై, భావితరాల భవిష్యత్తుకై,
చెట్లను పెంచుట మన కర్తవ్యం. నరజాతి
మనుగడకు ఆధారం చెట్లు నాటండి వేల వేలుగా నేలైనినట్లు, ఈ నేలైనినట్లు.
మనము భుజించు పండ్లు ఫలాలు పెద్దలు పడిన శ్రమ ఫలితాలు,
పెద్దలు పడిన శ్రమ ఫలితాలు, పెద్దలు పడిన శ్రమ ఫలితాలు.